congress తీసుకున్న నిర్ణయం మా ఆటో వాళ్ళ పరిస్థితి మరీ దారుణంగా అయిపోయింది. మేము ఒక్క రూపాయి కూడా సంపాదించుకోలేకుండా అయిపోయింది మా పరిస్థితి. వాళ్ళకి బస్సులు ఫ్రీ చేసేసి మాకు ఏం లేకుండా అయిపోయింది పరిస్థితి, దారుణంగా అయిపోయింది మా పరిస్థితి. అరే మేము ఓలా ఊబర్లు అన్నీ ఎప్పుడో నుంచి తీసేయాలని చెప్పేసి ఎప్పటి నుంచో చూస్తున్నాము, రావట్లేదు, చేయట్లేదు, ఏ ప్రభుత్వం కూడా చేయట్లేదు ఇప్పటి వరకు. మేము ఘోరంగా దెబ్బతింటున్నాం. మేము ఈ బస్సులు ఫ్రీ అయ్యి మొత్తం ఈ ఓలా ఊబర్ బైక్ వాళ్ళకి ఇచ్చేసిర్రు. బయట డిస్ట్రిక్ట్ ఆటోలు అన్నీ వచ్చేసి హైదరాబాద్లో నడిపేసుకుంటారు. మేము మా దారుణంగా ఉంది మా పరిస్థితి, ఏం చేయాలో అర్థమైతే లేదు. సంవత్సరానికి 12,000 ఇస్తామని చెప్పేసి గవర్నమెంట్ చెప్తుంది. ఏ లెక్కనే 12,000 ఇస్తారని మాకు అర్థం కాదు. గవర్నమెంట్ ఎందుకు ఇస్తుంది ఈ 12,000? మాకేం బిచ్చం ఇస్తున్నారు నెలకు 1000 రూపాయలు లాగా? మేము రోజుకి 1000 రూపాయలు సంపాదించుకునేది మాకు ఇవాళ ఆర్థికంగా ఒక్క రూపాయి కూడా లేకుండా అయిపోయింది మా బతుకులు. దీనివల్ల ola uber వాళ్ళు కూడా కూర్చొని తింటున్నారు ఏసీలలో కూర్చొని. మేమేమో రోడ్ల మీద కష్టపడుతుంటే ఓలా ఊబర్ వాళ్ళు కూడా రోడ్ల మీద వాళ్ళు కూర్చొని తింటున్నారు ఏసీలలో కూర్చొని. మాకేమో బిచ్చంలాగా వేస్తున్నారు జనాలు కూడా రోడ్ల మీద. ఏం అర్థమవుతలేదు మా పరిస్థితులు. ఇంట్లో కూడా ఒక రూపాయి తీసుకెళ్ళట్లేదు మేము. పిల్లల చదువులు, మా ఫైనాన్సులు, ఇంటి కిరాయిలు, మాకు ఇక్కడ సొంత ఇల్లులు కూడా లేవు. పాత గవర్నమెంట్ మాకు కనీసం డబల్ బెడ్రూమ్ ఇల్లు కూడా ఇవ్వలేదు మాకు. ప్రభుత్వం చర్య తీసుకోవాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాము.